భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు ఉపాధ్యాయ దీన్ దయాళ్ పండిత్ జయంతి వేడుకలను తాండూరు పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బుధవారం బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం ఆధ్వర్యంలో జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ హాజరై నాయకులతో కలిసి దీన్ దయాళ్ చిత్రపటానికి పూలమాల వేసి జయంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ బీజేపీ పార్టీ వ్యవస్థాపకులు పండిత్ దీన్ దయాళ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఆనాడు దేశంలో ఒకే జెండా ఉండాలని పిలుపు ఇచ్చిన ఆయన ఆశయాలను నెరవేర్చాలని అన్నారు. నేడు ఇంతటి మహాపార్టీ ఆవిర్భావం ఏర్పాటుకు ఆయనే మూలకారణమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు శాంతికుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, జిల్లా ఓబీసీ అధ్యక్షులు బొప్పి శ్రీహరి, పట్టణ ఉపాధ్యక్షులు మంతటి రాజు, దోమకృష్ణ, పట్టణ ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్, జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు శ్రీకాంత్, పట్టణ మైనారిటీ మోర్చా అధ్యక్షులు షాబుద్దీన్, బూత్ అధ్యక్షులు వడ్డీ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన రమేష్ అన్న గారికి, శాంతన్న గారికి, భద్రన్న గారికి, మల్లన్న గారికి, కృష్ణన్న గారికి అందరికీ నమస్కారం. మనము ఈరోజు మనం ఈ పార్టీలో ఉన్నాము అంటే మనం ఈ పార్టీని స్థాపించిన మన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, అలాగే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, వీళ్ళు వాళ్ళ త్యాగాల వల్ల మనం ఈరోజు ఈ పార్టీలో మనం ఉన్నాము. అలాగే వాళ్ళు కో వాళ్ళు కోరిన వాళ్ళు ఏదైతే కోరుకున్నారో రామరాజ్య స్థాపన కానీ, మన ధర్మ ధర్మం గురించి కానీ ఏదైతే కోరుకున్నారో అది దానికి పాటు పడే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన రమేష్ అన్న గారు, గాజుల శాంతన్న గారు, కృష్ణ రాజన్న గారు, బండారం భద్రు గారు, శ్రీహరి గారు, అదేవిధంగా పట్టణ కమిటీ సభ్యులు, నాతోటి మిత్రులకు అందరికీ అభినందనలు తెలుపుతూ, వీళ్ళు స్థాపించిన మార్గంలో మనం పార్టీ కానీ మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మరణాలు, వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఆవిర్భవించిన భారతీయ జనతా పార్టీ వాళ్ళప్పుడు కలగన్నారు ఆ రామరాజ్యం రావాలని. ఆ రామరాజ్యానికి ఇప్పుడు అడుగులు పడుతున్నాయి. కాబట్టి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి మరోసారి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ శర్మ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళ వాళ్ళ మరణం కూడా అది అనుమానాస్పదంగా మరణం కాబట్టి అది రైల్వే ట్రాక్ మీద చంపి వేసిర్రు అది. కానీ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము అది దాన్ని కేసు కాకుండా దాన్ని అది అనుమానాస్పదంగానే ఉన్నది. కాబట్టి వాళ్ళ యొక్క త్యాగాలను మనం స్మరించుకుంటూ వారి జయంతిని మనం చేసుకోవడము ఎంతో శుభదాయకము. మనము వాళ్ళ త్యాగాల పునాదుల మీద మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి మరోసారి అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ.
అన్ని రాష్ట్రాలలో పర్యటించి జనసంఘను చాలా ప్రాంతాలలో పరిచయం చేసి పార్టీని ఎంతో అభివృద్ధికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు, మంచి నిర్వాహకుడు, మంచి ప్రజ్ఞాశీలి పండిత్ దీన్ దయాళ్జీ గారు. వారి వారి అడుగుజాడల్లో మనం నడవ నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. వారు ఏకాత్మ మానవతావాదాన్ని, జాతీయవాదాన్ని ప్రజలందరికీ తెలియజెప్పి నచ్చజెప్పి పార్టీని అభివృద్ధి చేసినటువంటి ఘనుడు. ఆ తర్వాత మళ్ళీ మనం సోషలిస్ట్ పార్టీ వాళ్ళు అందరు కలిసి భారతీయ జనతా పార్టీ జనతా పార్టీగా ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత వారి యొక్క విధి విధానాలను నచ్చక సిద్ధాంతాల్లో కొంచెము భేదాభిప్రాయాలు రావడం వలన మనం మళ్ళీ భారతీయ జనతా పార్టీకి భారతీయ జనతా పార్టీగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏప్రిల్ ఆరో తారీఖున ఎనభై ఏప్రిల్ నా ఆరున మనం పార్టీని ఆవిర్భవించుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎందుకు చేస్తూ ఉంటామంటే మన పార్టీ గతంలో ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చింది, మనం ఈ పార్టీని స్థాపించడానికి కారణాలు ఏమిటి, ఇవన్నీ దీని ఇంకా ఎంతమంది శక్తి ఉంది, ఎంతమంది కృషి ఉంది, ఎంతమంది త్యాగశీలులు ఈ యొక్క పార్టీకి త్యాగాలను అందించినారనే దాన్ని మనం మనన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి కుహనా సెక్యులర్ పార్టీలను మనము అధిగమించి భారతీయ జనతా పార్టీని భవిష్యత్తులో ఇంకా అన్ని ఎన్ని సంవత్సరాలైనా కూడా భారతీయ జనతా పార్టీని విశ్వగురువుగా తీర్చిదిద్దే నరేంద్ర మోదీ గారి.
మూల సిద్ధాంతాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తులు అంటే అణగారినటువంటి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనేటటువంటి విధానాల చేత పూర్తి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక రాజకీయ వ్యవస్థని, ఒక రాజకీయ నీతిని ఈరోజు ప్రజలందరి మధ్య తీసుకొచ్చినటువంటి ఘనత ఆ రోజు ఈ పార్టీని, ఈ సిద్ధాంతానికి రూపకల్పన చేసినటువంటి వాళ్ళు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ గారు. శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క మరణం అందరు తెలిసిందే. కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగం చేయాలని చెప్పేసి ఈ దేశంలో ఒకే విధానం, ఒకే ప్రధానమంత్రి, ఒకే జెండా ఉండాలని చెప్పేసి ఆ రోజు నినదించి ఏక్ దేశ్ మే దో విధాన్ దో నిషాన్ దో ప్రధాన్ నహి చలేగా నహి చలేగా అనేటటువంటి నినాదాన్ని తీసుకొచ్చి ఈరోజు అనేక రకాలైన సత్యాగ్రహాలు, ఉద్యమాలు చేసి ఆ రోజు జైలు లోపల హత్య గావించబడ్డటువంటి వ్యక్తి ఒకవైపు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అయితే, దాని తర్వాత ఇంతటి వైభవాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీగా జైత్రయాత్రని ప్రపంచంలోనే పెద్ద మొత్తంలో ఈరోజు సభ్యత్వం కలిపినటువంటి కలిగినటువంటి పార్టీగా ఈరోజు చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వేగవంతమైన అభివృద్ధి చేస్తా ఉన్న నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అంటే దానికి మూలాలు, దానికి పూర్తి నిర్మాణం చేసినటువంటి దాంట్లో పండిత్ దీన్ దయాళ్ గారి యొక్క పాత్ర చాలా గొప్పదైన విషయాన్ని ఈరోజు కార్యకర్తలందరూ కూడా గుర్తించుకోవాలి. వాళ్ళు ఏదైతే ఆశించి, ఏదైతే నిజంగానే కాంక్షించి ఆ రోజు ప్రాణాలు సైతం లెక్క పెట్టకుండా ఈ దేశమే నా ధ్యేయంగా, ఈ దేశం యొక్క ఉన్నతే నా లక్ష్యంగా, ఈ దేశం యొక్క పరమవైభవ స్థానం కోసమే నేను పరితపించాలనేటటువంటి పూర్తి ఈ మనస వాచ కర్మన ఏదైతే ఆచరించినటువంటి మహనీయులు దీన్ దయాళ్జీ గారు ఉన్నారో వారి యొక్క వారసులుగా, వారి యొక్క రాజకీయ వారసులుగా భారతీయ జనతా పార్టీలో నిజంగానే ఇవాళ మేమందరం పనిచేస్తా ఉన్నామంటే నిజంగానే చాలా గర్వపడతా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీలో పనిచేయడం అంటే నిజంగానే ముమ్మాటికి ఈ దేశానికి, భారత మాతకు సేవ చేసినట్టే అనేటటువంటి భావన కల్పించినటువంటి గొప్ప వ్యక్తి పండిత్ దీన్ దయాళ్జీ గారు. కాబట్టి ఈ చరిత్రలో జరిగినటువంటి అనేక దుర్ అనేక దుర్మార్గాలని ఈరోజు ప్రజల మధ్యలో చర్చించి ఈ దేశానికి నిజమైనటువంటి నికాసైనటువంటి జాతీయవాదం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అనేటటువంటి విషయాన్ని ఈరోజు ప్రజల మధ్యలో సుస్థిరపరిచినటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి మనందరం కూడా వాళ్ళు ఏదైతే ఆశించారో ఈ భారతదేశాన్ని అన్ని రకాలుగా ఈ భారతదేశం యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థకు ఏమాత్రం కూడా చిల్లులు పడకుండా ప్రజాస్వామ్య వ్యవస్థను పరిరక్షించుకునే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, సైనికులుగా మనమందరం కూడా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన యొక్క జన్మ జయంతి సందర్భంగానే మనందరం కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనందరం కూడా మళ్ళీ పార్టీకి పునరంకితమై మనందరం కూడా పెద్ద మొత్తంలో సభ్యత్వ నమోదు చేసి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.